ఈ VK చెప్తాడండి భారతదేశం చాలా గొప్పది అని. ఇది కూడా దరిద్రాల్లో ఒకటనమాట.
నా భారతదేశము చాలా గొప్పది అని నేను నమ్ముతాను.
ఏ రకమైన ఆధ్యాత్మికత?
ఎందుకనంటే సర్వ
సో భారతదేశం గొప్పదండి, కానీ ఎందుకు ఇందాక ధర్మ గారు మీరు వీడియో పెట్టారు కదా, ఉన్నారా? ఇంకా వీడియో ఉందా?
ఉన్నాను. ఉన్నాను. ఉంది. ఉంది.
ఉంది కదా.
పెట్టేదా? పెట్టేదా?
ఇప్పుడు కాదు, ఈ వీడిది వీడిది ప్లే స్క్రీన్ షాట్ పెట్టండి.
అంటే స్క్రీన్ షేర్ పెడతాను. మీకు కావాల్సినప్పుడు తీసుకోండి.
వీడిది ప్లే చేసిన తర్వాత తీసుకుందాం. చూడండి పాస్టర్ల చెల్లంగితనం ఎలా ఉంటుంది, ఎంత టూ ఫోర్ అంటే ఫోక్ టంగ్ అంటారు కదా, రెండు నాలుకల ధోరణి, టోపాజ్ బ్లేడ్ అనేది ఎలా దిగుతుంది అనేది చూడండి. ఇప్పుడు మీకు లైవ్ డెమాన్స్ట్రేషన్ అనమాట ఇది. చూడండి,
సృష్టికర్తల కోసము ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రపంచంలో ఎవరికైనా అర్థమైతే భారతదేశానికి అర్థమవుతుంది. ఎందుకనంటే వేదములు గాని ఈ యొక్క గ్రంథాలలో నిక్షిప్తముగా సత్యదేవుడు ఒకే ఒక్కడు ఉన్నాడు అనే విషయము గాని, ఆయన వస్తాడు యజ్ఞం అవుతాడు అన్న విషయం గాని నా భారతీయులకు బాగా తెలుసు, ప్రకటించబడింది అనేక విషయాలు.
ఎవరో తెలుసు, ఆ ఎక్కడ ఉంది అసలు? అసలు
సో దీని మీద మాట్లాడదామా ఎప్పుడైనా?
నా భారతీయులకు తెలుసు ఏది వస్తాడు దేవుడు యజ్ఞం అవుతాడు అని చెప్పి.
భువనసేనాభి.
వాడి బొందండి, ఏడుందండి. ఓకే, వేదాల్లో ఉంది, నా భారతీయులకు తెలుసు, భారతదేశం గొప్పదన్నాడు కదా. ఇక్కడ ఈ లైవ్ లో ధర్మ గారు పెట్టారా? ఇది చూడండి, వాడి చెల్లంగి తను ఇందాక చూపించిన వీడియోని మళ్ళీ ప్లే చేస్తా. ప్లే చేయండి సార్,
పౌలు గారు
ప్లే చేయండి, ప్లే చేయండి.
జూయిష్ కోసం మాట్లాడారు, జూయిష్ దేవత కోసం మాట్లాడారు, కానీ అనుకూలమైన విషయాలను మాత్రం ఎత్తుకుని సువార్త చెప్పారు. అలాగే మేము కూడా వేదాలలో చాలా చెప్తుంది, చాలా విషయాలు ఉన్నాయి. ఆ బ్రదర్కి మాత్రం బ్రదర్కి తెలిసినవి మాకు కూడా తెలుసు, మేము వేదాలు చదువుతున్నాం. సో వేదాలలో ఏ విషయాలు ఉన్నాయి అవన్నీ మాకు కూడా కనబడుతున్నాయి. కానీ ఈ విషయాలలో వేదాల్లో సమాంతరమైన విషయాలను ఎత్తుకుని సువార్త ప్రకటిస్తున్నాము. ఎందుకు అని అంటే వాళ్లకు సువార్త ఫిక్స్ అవ్వాలి, వారు సువార్త వైపు తిరగాలి అనేది మా యొక్క ముఖ్యమైన ఉద్దేశము. ఇది పౌలు వాడాడు, ఇది మేము కల్పించిన సిద్ధాంతం, మేము అవలంబిస్తున్న పద్ధతి కాదు. ఇది ఇది అది పౌలు యొక్క బోధ, పౌలు యొక్క విధానం. అలాగే మేము కూడా వేదాల్లో ఉన్న స్త్రీ కానీ యముడు కానీ లేకపోతే ఇంకా చాలా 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 విషయాలు చెప్పారు, అవే మేము అంగీకరించడం లేదు. అందులో సువార్తకు అనుకూలమైన విషయాలు మాత్రమే మేము వాడుతున్నాము, సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. చాలా క్లియర్ గా చెప్తున్నాను, చాలా క్లారిటీ ఇస్తూ ఉన్నాను. వేదాలలో బైబిల్ కి సంబంధించిన సత్యానికి సమాంతరంగా కొన్ని విషయాలు ఉన్నాయి, వాటిని ఎత్తుకొని యేసును ప్రజెంట్ చేస్తున్నాం. ఎందుకనంటే వేదాలను నమ్మేవారు మన మన చుట్టూ ఉన్నారు, వారికి సువార్త అర్థం అవ్వడం కోసం. గమనించండి, గమనించండి, గమనించండి. కానీ బైబిల్ కి సంబంధించిన కొన్ని పాయింట్స్ వేదాల్లో ఉన్నాయి, వాటిని వాడుకొని సువార్త చెప్పుట వలన అవతల వారికి మతాన్ని గౌరవించిన వాళ్ళం అవుతాము, వారికి మనకు మధ్యలో ఆ యొక్క వారు మనకు బైబిల్ కి దగ్గర అవుతారు, సువార్తకు దగ్గర అవుతారు. ఈ రీతిగా చెప్తే వారు సువార్త వైపు వారికి మనసును తిప్పుకుంటారు. వేదాల్లో ఏవేవో ఉండొచ్చు, అది వారి విషయం, అది వారి సబ్జెక్ట్. కానీ నాకు వారిని క్రిటిసైజ్ చేయడం అనేది నా యొక్క పద్ధతి కాదు, నాకు మ్యాటరే కాదు. కాబట్టి వాటిని ఎత్తుకున్నాను. మనం మొట్టమొదటిగా సిలువ వేయబడిన యేసును చూపించాలి, అది మన మెయిన్ ఎజెండా, అది పౌలు ఎజెండా.
ఇంతకన్నా రెండు నాలుకల సర్పం ఉంటుందా? ముందే చెప్పాడు చెత్త అని చెప్పి, తర్వాత పబ్బం గడుపుకోవడానికి జనాల్ని మోసం చేసి వీళ్ళ సువార్త వైపు తిప్పడానికి ఎన్నన్నా బొంకుతారండి. సమాంతరంగా ఉన్నాయి అని చెప్పి
వ్యాపారం కోసం హ్మ్. వ్యాపారం కోసం ఏదైనా తింటాం.
ఏదైనా చేస్తాం మళ్ళీ. ఇది ఇంకింతకన్నా వేరే ప్రూఫ్ అవసరం లేదండి.